బీజేపీ ఎలా ఉంది?
బీజేపీ చాలా బాగుంది.
కనిపించట్లేదు ఎక్కడ తెలంగాణలో.
అంటే కనిపించాలా అంటే అవినీతి చేయాలా, అరాచకాలు చేయాలా, అధికారులను ప్రలోభ పెట్టాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్లు అరాచకాలు చేసినట్లు, ఎట్లయితే పేద ప్రజల మీద అత్యాచారాలు చేసినట్లు, లడిచర్ల ఘటనలు కావచ్చు, పేదల రైతులను తీసుకెళ్లి జైలు, ఇవి ఆపు చేయాల్సిన పనులు. ఏదైతే భారతీయ జనతా పార్టీ తన పద్ధతిలో ఉంది, తన పద్ధతిలో పోతుంది తప్ప మీకు కనిపించాలా వినిపించాలా అనే రోజు వస్తుంది త్వరలోనే. ఎందుకంటే సంస్థాగత ఎన్నికలు ప్రాసెస్లో ఉన్నాము. ఈ 1 మంత్ లోపల కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు బూత్ స్థాయి అధ్యక్షులు అయిపోయారు. Within next month all completed. అంటే మండల అధ్యక్షులు కావచ్చు, ఇది జిల్లా అధ్యక్షులు కావచ్చు, కంప్లీట్ కాగానే రాష్ట్ర అధ్యక్షులు కాగానే నూతన అధ్యక్షులు, నూతన రథసారథి పగ్గాలు బట్టి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు ఉంటే ప్రజలను చైతన్యపరచడం ఉంటుంది.
ఎలాగో రాష్ట్ర అధ్యక్షుడు వచ్చారు కాబట్టి మాట్లాడుకుందాం. గత సంవత్సరం నుంచి వింటున్నాం, ఇగో ఈ నెల మారిపోతున్నారు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు. ఆ అధ్యక్షుడు రేస్లో చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి. ఇంతకు ముందు ఎప్పుడు లేదు బీజేపీలో ఇలా ఈ వ్యక్తి అంటే ఈ వ్యక్తి అని ఇట్లా పేర్లు వినిపించేలాగా కొన్ని ఛానల్స్ లో ప్రమోట్ చేయించుకోవడం ఏంటిది కొత్తగా బీజేపీ సంస్కృతి?
అలానేం లేదు. ఇప్పుడు ఫస్ట్ మీరు గమనించాల్సింది ముఖ్యంగా కాంగ్రెస్కు ఇక్కడున్న ఫామ్ హౌస్ పార్టీ ఒకటి, విదేశీ శక్తుల్లో చేతుల్లో బందీ అయిన పార్టీ ఒకటి కాంగ్రెస్. ఈ దేశం గురించి, ఈ ధర్మం గురించి, తెలంగాణ గురించి ఉన్న పార్టీ ఒకటే ఒకటి భారతీయ జనతా పార్టీ. అయితే మీరు అనేది ఏంటంటే అది కుటుంబ పార్టీ. రేపటి రేపు నామినేట్ చేస్తాడు ఆయన. ఎట్లయితే డిక్లేర్ చేసిండో క్యాండిడేట్లు 100 మందిని ఒక 5 నిమిషాల్లో. ఈ కాంగ్రెస్ ఎవరికి బ్రీఫ్ కేసు ఇస్తే వాళ్ళకు ఇది ఒక రకమైన పార్టీ. ఇది అలా కాదు, కొన్ని పద్ధతులు ఉంటాయి. 30 రాష్ట్రాలల్లో విస్తరించున్నాము, 19 రాష్ట్రాలలో అధికారంలో ఉన్నాము. భారతదేశం మొత్తం ఒక తెలంగాణ కాదు నెట్వర్క్.
ఓకే,
బూత్ అధ్యక్షులు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, 30 రాష్ట్రాలలో కల్లోలిత రాష్ట్రాలు ఉన్నాయి, కొన్ని కాశ్మీర్ లాంటి రాష్ట్రాలు ఉన్నాయి. అవన్నీ సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్న పార్టీకి కొంత ఆలస్యం అవుతుంది ఒకటి. ఇంకా చెప్తున్నాను కదా, ఈ సంవత్సరం ఒక తెలంగాణలో జరుగుతలేదు. మీరు అనేది ఏంటంటే సంవత్సరం నుంచి చెప్తున్నారు అధ్యక్షుడు మారుతాడు అనేది కాదు. అధ్యక్షుని పెట్టడం కూడా టెంపరీ పెట్టారు. అప్పుడు కేంద్ర మంత్రి ఉండగానే పెట్టారు, అతను ఏదో పర్మనెంట్ అధ్యక్షుడు పెట్టలేదు.
అవును అవును.
ప్రభుత్వం మన భారతీయ జనతా పార్టీ ముందు చెప్పే పెట్టింది ఏమని, ఇతను టెంపరీగా తాత్కాలిక అధ్యక్షుడు అని పెట్టింది. తాత్కాలిక అధ్యక్షుడు ఆయన అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఇప్పుడు కేంద్ర మంత్రి ఉన్నారు. కాబట్టి ఆయనకున్న బరువు బాధ్యతలు కావచ్చు, ఆయనకున్న సమయభావం కావచ్చు, కొంత ఇబ్బందులు ఉంటుంది. అంటే ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నాడు, ప్రధాన పోర్ట్ఫోలియోలో ఉన్నాడు. అయినా అప్పటికి కూడా చాలా ఆయనకున్నంత శక్తి మేరకు కిషన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో అంతో ఎంతో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రతి నెల 1-2 సమస్యలు ప్రజా సమస్యల మీద, లడిచర్ల ఇష్యూస్ కావచ్చు, ప్రజా సమస్యలు తీసుకెళ్తున్నాం. త్వరలో అయిపోతుంది అధ్యక్షుడు మార్పు కూడా.
ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇంతకు ముందు ఎప్పుడు అంటే ఏ స్టేట్ లో కూడా లేదు అధ్యక్షుడు రేసులో నేనంటే నేను, చాలా మంది అంటే పేర్లు తమ తమ కొన్ని మీడియాల ద్వారా ప్రచారం చేసుకున్నారని. ఏంటి అధ్యక్షుడు రేస్ కోసం అంత పోటీ ఎప్పుడు చూడలేదు తెలంగాణలో కానీ లేకపోతే బీజేపీ పార్టీలో కానీ.
అంటే పోటీ ఉందంటే అర్థం చేసుకోవాలి, ఇంకా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అన్నట్లు.
ఓ అధికారంలోకి వస్తుంది కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడు కావాలని కోరుకుంటున్నారు.
అంటే ఎవరైనా అంతే కదా, గెలిచే గుర్రం పందెం కాయాలనుకుంటారు, గెలిచే గుర్రాన్ని మీదనే పందెం కాయాలనుకుంటారు. కాబట్టి దీన్ని బట్టి తెలంగాణ ప్రజలకు కూడా స్పష్టంగా వాళ్ళు గుండెలలో పెట్టుకుని ఉన్నారు ఆ కమలాన్ని. ఇంకా అది అందుకోవటం మా వంతు. తెలంగాణ ప్రజలు ఎట్లయితే మన ఎలక్షన్లలో అది ఏదైతే ఫామ్ హౌస్ పార్టీని, కుటుంబ పార్టీని జీరోకు పరిమితం చేశారో, వాళ్ళు జరిగే ఎన్నికలలో మళ్ళీ రాబోయే ఎన్నికలలో పార్లమెంట్ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, ఓకే, స్థానిక సంస్థల ఎన్నికలు వేరే పక్కన పెట్టండి, అవి ఒక డిఫరెంట్ పాలిటిక్స్, అవి వీధి రాజకీయాలు అంటారు.
అవును.
పక్కింటోడు వార్డు మెంబర్ అయితే మా బావాని చేసుకునే రాజకీయం అది. దేశం గురించి, తెలంగాణ గురించి జరిగే ఎన్నికలు ఇవి. కాబట్టి ఇంకా ఫామ్ హౌస్కి మేము పరిమితం చేస్తాం ప్రతిపక్ష నాయకుడిని. జీరో ఏదైతే జీరో ఉందో ఇంకా జీరోకి పరిమితం చేస్తాం రానున్న రాజకీయ రణస్థలం మీద, తెలంగాణ రణస్థలం మీద ఉండేది ప్రధాన ప్రతిపక్షం ప్రజల పార్టీ, దేశం గురించి ధర్మం గురించిన పార్టీ, తెలంగాణ ప్రజలను గుండెల్లో పెట్టుకునే పార్టీ ఇంకొకటే భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇంకా దానివల్లనే ఈ క్రేజ్ అనేది ఏర్పడ్డది.
చాలామంది అండి ప్రతిరోజు చెప్తున్నాం, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఈ కంటెంట్ వర్త్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.